హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. Karthika మాసంలో పొద్దున్నే లేయడం అలవాటైపోయి, అలాగే పొద్దున్నే లేచి పూజ చేసుకోవడం కూడా అలవాటైపోయి, మామూలు డేస్లో కూడా నేను ఎర్లీ మార్నింగ్ కార్తీక మాసంలో ఎప్పుడు లేస్తున్నానో అదే టైంకి లేస్తున్నానండి. ఇంకెలాగో లేచాను కదా అనేసి ఫ్రెష్గా స్నానం అది చేసేసుకొని పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకైతే కిచెన్లోకి వచ్చేసానండి. కిచెన్లోకి వచ్చిన వెంటనే ఇంకా అందరూ చేసే పనే కదండి, యాజ్ యూజువల్ మా కోసం టీ పెట్టేసుకున్నాను. అలాగే పిల్లల కోసం పాలు అనేది కాంచుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఈ మధ్య ఈ కషాయం వాటర్ అయితే తాగుతున్నానండి. ఇందులో పెప్పర్, అలాగే బ్లాక్ సాల్ట్, ఇంకా ఏమేమో ఉంటాయి, కొంచెం పుల్ల పుల్లగా కూడా ఉంటుందండి. ఇది తాగడం వల్ల డైజెషన్కి చాలా మంచిదంట. నాకైతే ఈ మధ్య రీసెంట్ డేస్లో గ్యాస్ట్రైటిస్ బాగా ఎక్కువ విపరీతంగా వస్తుందండి. సాయంత్రంగాను పొట్టలో మంటగా ఉంటుంది. ఈ కషాయం తాగుతున్నప్పటి నుంచి నాకు చాలా వరకు రిలీఫ్ ఉందండి గ్యాస్ట్రైటిస్ నుంచి. ఇంకా పిల్లలకి పాలు కాంచేసిన తర్వాత రాగి మాల్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నేను పిల్లలకి రాగి మాల్టు పాలు అయితే పొద్దు పొద్దున్నే ఇచ్చేస్తాను అనమాట. మా పాపకి స్కూల్ టైమింగ్స్ మార్నింగ్ సెవెన్ థర్టీకే ఉంటుందండి. ఇంకా పాలు తాపిచ్చేసి ఒక కొంచెం సేపు గ్యాప్ ఇచ్చేసి రాగి మాల్ట్ అయితే తినిపించేస్తాను. ఇంట్లో ఎలాంటి బ్రేక్ఫాస్ట్ తినదండి, అందుకే పాలు ఇలాగే రాగి మాల్ట్ రెండు పెట్టి పంపిస్తాను అనమాట. మామూలుగా మనకి ఏ పనైనా ఒక వారం పది రోజులు చేస్తేనే హ్యాబిట్యూట్ అయిపోతుంది కదండి. అలాంటిది ఒక వన్ మంత్ ఎర్లీ మార్నింగ్స్ లేయడం అలవాటు అయిపోయింది కదా, ఇంకా అది అలాగే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ చపాతీ ఆలు కుర్మా చేసుకుందాం అనుకుంటున్నానండి. అలాగే పిల్లలకి పరాటా చేద్దాం అనుకుంటున్నాను. పాపకు కూడా టిఫిన్ బాక్స్లో పెట్టడానికి ఉంటుంది. ఆలు పరాటా అయితే కొంచెం సాఫ్ట్గా కూడా ఉంటుందన్న ఉద్దేశంతో పిల్లలకి ఇద్దరికి ఆలు పరాటా చేస్తున్నాను. అలాగే మా కోసం అయితే చపాతీ చేసుకుంటున్నాను. మా ఆయన వచ్చేసి ఆలు పరాటా తినడండి, ఆయనకి ఎందుకో నచ్చదు అనమాట. అందుకే ఇంకా మేము చపాతీ చేసుకుంటున్నాము. మామూలుగా ఆలు పరాటాని మామూలుగా భక్షాలకి చేసినట్టు స్టఫ్ పెట్టి చేస్తారు కదండి, అలాగంటే కూడా ఈ ప్రొసీజర్లో చేస్తే పరాటా అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. దానికోసం ఏం లేదండి, ముందుగా బాయిల్ చేసుకున్న పొటాటోస్ని ఇలా స్మాష్ చేసుకొని ఆ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర యాడ్ చేసుకొని పిండిలోకి మంచిగా ఇలా కలిపేసుకోవడమే. ఎలాంటి వాటర్ యాడ్ చేయకున్నా కూడా మనకి ఆలూలో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీతోనే మంచిగా పిండి అనేది కలిసిపోతుంది. చక్కగా ఇలా ముద్దలాగా కలిపేసుకోవడమేనండి. నాకైతే కొంచెం డ్రైగా అనిపించింది, అందుకే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా ముద్దలా కలిపేసుకుంటున్నాను. మామూలుగా పిల్లలు సన్నగా ఉంటారు కదండి, పొటాటో అనేది వెయిట్ గెయినింగ్కి చాలా బాగా పనిచేస్తుంది. అందరికీ తెలిసిన విషయమే, ఎవరైనా కొత్తగా న్యూ మామ్స్ ఉంటే కనుక పొటాటో అనేది పిల్లల వెయిట్ గెయినింగ్కి చాలా బాగా పనిచేస్తుందండి. మీ పిల్లలు కానీ వన్ ఇయర్ ప్లస్ పిల్లలు అయి ఉంటే ఇలా మాత్రం ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. అలాగే హెల్తీగా వెయిట్ కూడా గెయిన్ అవుతారనమాట. ఈ పరాటా మనం బాక్స్లో పెట్టించినా కూడా అస్సలు డ్రై అవ్వదనమాట అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ ఆలు పరాటా చేసినప్పుడు నాకు పని అయితే చాలా ఈజీ అయిపోతుంది. మా పాప కూడా చాలా ఇష్టంగా క్యారీ అనేది కంప్లీట్ చేసుకొని వస్తుందండి. చిన్న పాపకు కూడా నేను తినిపించాల్సిన అవసరమే ఉండదు అనమాట, జస్ట్ రోల్స్ చేసిస్తే తినేస్తుంది చక్కగా. ఇంకా మా పాపకైతే ఇలా ఒక్కటే పెట్టాను అనమాట, దాంతోపాటు బనానా కూడా పెట్టానండి.
ఇంకా ఆ టయానికి ఆమె అది తింటే చాలు, ఇంకా అది అదే మిగిలించుకొని వస్తుందేమో అనుకున్నాను. కానీ ఆలు పరాటా చేసినప్పుడు మాత్రం మిగిలించదండి. ఇక్కడ నాకైతే నాకు ఈ వీడియో చూసుకున్నప్పుడు చాలా నవ్వొచ్చింది. చంకలో పిల్లిని పెట్టుకొని ఊరంతా వెతికినట్టు మూత వచ్చేసి నా చంకలోనే పెట్టుకొని మూత పెట్టకుండానే లిడ్ క్లోజ్ చేస్తున్నాను. ఇంకా ఆల్మోస్ట్ టైం వచ్చేసి సెవెన్ అయిపోయింది అనమాట. పాపను కూడా లేపేశానండి. పాపకి కొద్దిగా జలుబు నింది పడుకునేటప్పుడే, కానీ మార్నింగ్కి బాగా ఎక్కువైపోయిందండి. నోస్ అంతా ఫుల్ బ్లాక్ అయిపోయింది. ఇంకా వెంటనే హాట్ వాటర్ కాంచేసి కొద్దిగా గోరువెచ్చని నీళ్ళలో ఇలా హనీ అయితే కల్పిస్తున్నాను. హనీ వాటర్ అనేది నిజంగా జలుబు దగ్గుకి చాలా బాగా పనిచేస్తుందండి. వాళ్ళకి దగ్గు ఉన్నా, గొంతు కొంచెం ఇరిటేటింగ్గా ఉన్నా కూడా ఈ హనీ వాటర్ అనేది చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది అనమాట. హనీలో యాంటీబ్యాక్టీరియల్ యాక్టివిటీస్ ఉంటాయి కదండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. మామూలుగా జలుబు దగ్గు లేకున్నా కూడా నేను day by day honey water అనేది ఖచ్చితంగా ఇస్తాను. మా పాపకి ఇలా చిన్న చిన్నగా పనులు అయితే నేను నేర్పిస్తూ ఉంటానండి. కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు చేసుకునేదాకా పిల్లల్ని మనమే ప్రోత్సహించాలి. ఇక పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంక ఈ గ్యాప్లో పాప కూడా లేచిందండి, చిన్న పాప. ఇంకా మాకు కూడా టిఫిన్ అయితే చేసేసుకుంటున్నాను. అసలు పొద్దు పొద్దునే ఎలా ఉంటుందంటే పరిగెత్తినట్టే ఉంటుందండి. నాకే కాదు ప్రతి ఒక్క అమ్మకి, ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా ఉంటుంది కదండి. ఇక్కడైతే ఇంకా నేను టకటక చపాతీలు అయితే చేసేస్తూ ఉన్నాను. పాప కోసం అయితే పరాటాలు కాలుస్తున్నానండి ఫస్ట్. ఇవి చేసి ఇచ్చేసానంటే ప్రశాంతంగా ఆమె తినేస్తుంది. ఇంకా పొద్దు పొద్దున్నే క్రాంకీ అవ్వదన్నమాట. బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్ అయిందంటే మా చిన్నపిల్ల తెగ గోల పెట్టేస్తుందండి. అసలు ఈ పొద్దు పొద్దున్నే మార్నింగ్ టైం అనేది మా వారికి అయితే చాలా ప్రీషియస్ అండి. ఎందుకు అంటారా, మా ఆయనకు వచ్చేసి సెకండ్ షిఫ్ట్, ఆయన ట్వెల్వ్కి అంతా ఆఫీస్కి వెళ్ళిపోతారు, మళ్ళీ టెన్ థర్టీకి ఇంటికి వస్తారండి. ఆ టైంలో మా పిల్లలు ఇద్దరు పడుకొని ఉంటారనమాట. ఇంకా వాళ్ళ నాన్నతో వాళ్ళకి టైం స్పెండ్ చేసే టైమే దొరకదు సాటర్డే సండే తప్ప. ఇంకా ఆ సాటర్డే సండేస్ కూడా ఏవో ఒక పనులు ఉండడం వల్ల చాలా బిజీ అయిపోతారు ఆయన. మా ఆయన అయితే చిన్న పాప కంటే కూడా పెద్ద పాపని చాలా మిస్ అవుతుంటారండి. ఎందుకంటే ట్వెల్వ్ ఓ క్లాక్ ఆయనకి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆ టైంలో చిన్న పాప అయినా కొంచెం సేపు ఆయనతో టైం స్పెండ్ చేస్తుంది, కానీ పెద్ద పాప ఆ టైంలో స్కూల్లో ఉంటుంది. ఇదండి చిన్న సింపుల్ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే don't forget to subscribe my channel Madhu Maha Vlogs.